నమస్తే, welcome to it's U T V. నేను మీ నందు. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, కాలభైరవ ఉపాసకులు వాడల కోటేశ్వర శర్మ గారు ఉన్నారు. మరి గురువు గారితో మాట్లాడి ఆషాఢ మాసం స్టార్ట్ కాబోతుంది, గురు పౌర్ణమి కూడా స్టార్ట్ కాబోతుంది. అసలు జూలై మాసంలో ఏ రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది అని చెప్పి గురువు గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే గురూజీ.
నమస్కారం అమ్మ. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం దుర్గాదేవ్యై నమో నమః. హరి ఓం. ఓం అతిక్రూర మహాకాయ కల్పాంతర దహనోపమ శ్రీ అష్టకాల భైరవ దేవతాభ్యో నమో నమః. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ భగవద్బంధులకి, సనాతన ధర్మ సంరక్షకులకి, వీక్షకులకి అందరికీ కూడా మా ఛానల్ నుంచి ఆషాఢమాస బోనాల శుభాకాంక్షలు, గురు పూర్ణిమ శుభాకాంక్షలు. ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి పదహైదు ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాల్ని ఒకసారి వీక్షింపచేద్దాం. వృషభ రాశిలో శుక్ర భగవానుడు స్వక్షేత్ర సంచార స్థితి, మిథున రాశిలో రవి గురు సంచార స్థితి, కర్కాటక రాశిలో బుధ సంచార స్థితి, సింహరాశిలో కేతువు మరియు కుజ సంచార స్థితి, కుంభరాశిలో రాహు సంచార స్థితి, మీనరాశిలో శని సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి.
జూలై మాసంలో తులారాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది?
తులారాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తారుగా? చిత్తా నక్షత్రంలోని మూడో పాదం, నాలుగో పాదం, స్వాతి నక్షత్రంలోని నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదములు కలిపితే తులారాశి అవ్వడం జరుగుతుంది. రాశాధిపతి శుక్ర భగవానుడు. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పే, పో, రా, రి, శ్రీ, రు, రే, రో, తా, తి, తు, తే అక్షరాల వారందరూ కూడా తులారాశి జాతకులే. వీరికి రాశి నుంచి పంచమ స్థానంలో రాహు సంచారం చేయడం వలన నూతనంగా వివాహమైన వారికి పుత్ర పుత్రిక సంతాన యోగము, పిల్లల యొక్క చదువులు, పిల్లల యొక్క అభివృద్ధి, పిల్లలను విదేశాలకు పంపించాలి, పిల్లలకు స్థిరాస్తులు చరాస్తులను ఏర్పాటు చేసి ఇటు పారిశ్రామిక రంగంలోకి, సినిమా రంగాల్లోకి, ఆధ్యాత్మిక ప్రపంచంలోకి తీసుకురావాలని మీ కోరికను కూడా నెరవేరబోతుంది. కాకపోతే పిల్లలు మీరు కూడా బాగా గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏమిటయ్యా అనగా, మన తల్లిదండ్రులు మనకన్నా ఒక ఇరవై నుంచి ముప్పై ఏళ్ళ వయసు పెద్దవారు కనుక వారు ఏం చెప్పినా మన క్షేమాన్ని గురించి చెప్తూ ఉంటారు అని ఒక్కసారి పిల్లలు కూడా ఆలోచించాలి. కనుక తల్లిదండ్రులేమో మా అబ్బాయి డాక్టర్ అవ్వాలి, మా అబ్బాయి లాయర్ అవ్వాలి, మా అబ్బాయి ఇంజనీర్ అవ్వాలని తల్లిదండ్రులు కోరుకుంటుంటారు. కానీ వీరి యొక్క ప్రపంచము నేను క్రికెట్ ఆడుకోవాలి, నేను చెస్ ఆడాలి వీళ్ళు అనుకుంటుంటారు. కానీ ఇద్దరి యొక్క భావాలు వేరు అవ్వడం వలన వీళ్ళు కాలేజీలో చేర్పించిన ఏకాగ్రతగా లేని సమయంలో సమయం, ధనం వృధా అవ్వడమే కాకుండా పిల్లల యొక్క కెరియర్ కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. ఇటు తల్లిదండ్రులతో పిల్లలు భావం పంచుకోలేక, తల్లిదండ్రులతో పిల్లలు ఇమడలేక ఎవరికి వారే యమునా తీరే అనే పరిస్థితి ఉంటుంది. మళ్ళీ వీళ్ళ మధ్యలో ఎవరో చేరి చేసే లోపల సమయం వృధా అవుతుంది. చాలామంది ఈరోజు మనం చూస్తుంటే మెడికల్ కాలేజీలో కానీ ఇంజనీరింగ్ పిల్లలు సూసైడ్ చేసుకోవడం గల కారణాలు కూడా ఏమిటాయి అంటే ఒత్తిడికి గురవ్వడం. ఆ ఒత్తిడికి ఎందుకు తీసుకొస్తాడు రాహు అలా తెలియని ఒక మాయను కలిగిస్తూ ఉంటాడు. వీలైనంత వరకు ప్రతి తల్లిదండ్రులకు చిన్న విన్నపం ఏమిటయ్యానగా, ప్రతిరోజు ఒక గంట సేపు, ఒక అర్ధ గంట సేపు ఉదయము సాయంత్రము మీ పిల్లలతో ప్రేమతత్వంగా ఉండండి. వాళ్ళకి ఇష్టమైన ఆహారాన్ని వండి పెట్టండి, లేకుంటే ఇష్టమైన ఆహారాన్ని రెస్టారెంట్కి తీసుకెళ్ళి ఇప్పించండి. వారికి ఇష్టమైన పదార్థం నుండి ఏదైనా ప్రతి విషయాన్ని తల్లిదండ్రులతో పిల్లలు షేర్ చేసుకునే స్థితి ఉన్నట్లయితే వీళ్ళు పరాయి స్నేహాలు చేయరు, పరాయి వాళ్ళతో గడపాలని వీళ్ళకు ఉండదు. నా నాన్న, నా తల్లితో నేను ఈ విషయాన్ని షేర్ చేసుకోవాలి, ఈరోజు నేను హోంవర్క్ చేయలేదు, చేయకపోతే ఏమవుతుంది, ఈ సబ్జెక్ట్ పోయాను పోతే ఏమవుతుంది, మార్చి పోతే సెప్టెంబర్, సెప్టెంబర్ మార్చి ఉంటుంది అనేటువంటి ధైర్యాన్ని పిల్లలకు తల్లిదండ్రులు ఎప్పుడైతే బోధించగలరో పిల్లల యొక్క చదువులలో ఒత్తిడి గురి కాకుండా ఉంటుంది. లేకపోతే అయోమయం జగన్నాథం, మీ మీరో వైపు మీ పిల్లల వైపు చదువు అయిపోయి ఎందుకు పనికిరాని పరిస్థితి ఉంటుందని చెప్పి గమనించాలి. తస్మాత్ జాగ్రత్త. ఆరవ స్థానంలో శని సంచార స్థితి, రుణము, రోగము, శత్రు సమస్యలు మిమ్మల్ని వెంటాడే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది. అష్టమంలో శుక్రుడు, బ్యాంకు లావాదేవీలు, చెక్కులు, కార్యక్రమ వ్యవహారాల్లో ఓటీపీలతో చాలా జాగ్రత్తగా ఉండాలి సుమా. భాగ్యస్థానంలో రవి గురు సంచార స్థితి, భార్య పైన భర్త, భర్త పైన భార్య శత్రుత్వం పనికి రాదు అని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి. అలాగనే ఏకాదశిలో కుజుడు కేతు సంచార స్థితి, ఏదైనా పనిచేయడం వలన ధనము, ఐశ్వర్యము ఈ యొక్క తులారాశి వారి సొంతం కాబోతుంది. ఇలాంటి కాల సమయంలో నారికేల దీపాన్ని, గుమ్మడికాయ యొక్క దీపాన్ని, అఖండ గండా దీపాన్ని అమ్మవారి దగ్గర ఏర్పాటు చేయడం, లేక తెలుపు వస్త్రాలతో అమ్మవారికి అలంకారం చేయడము యోగదాయకం, అదృష్టం, గ్రహదోషం తొలగిస్తుందని చెప్పి గమనించాలి. అలాగనే తల్లిదండ్రులకు, గురువులకు పట్టు వస్త్రాలు, తెలుపు పట్టు వస్త్రాలతో, తెలుపు ఆహారాలతో, తెలుపు అంటే వారికి మంచి భోజనాన్ని ఏర్పాటు చేయడము, వారికి మల్లెపూలతో మాలను సత్కరించడము, తెలుపు రంగు బుకేలు ఇవ్వడం వలన తెలుపు ప్రశాంతతకు, చంద్రుడి యొక్క చల్లదనానికి ఎలా మనకు ఆనందాన్ని కలిగిస్తుంటుందో ఈ తులారాశి వారికి కూడా గ్రహదోషం తొలగి ఐశ్వర్యం కలుగుతుందని చెప్పి కూడా గమనించాలి. మనకు ఆషాఢ మాసం అనగానే విశేషంగా మనకు బోనాలు పండగలు జరగడం, గురు పూర్ణిమ కార్యక్రమాలన్నీ కూడా మనకు జరుగుతూ ఉంటాయి. కనుక ముఖ్యమైనటువంటి పండగల గురించి క్లుప్తంగా, సవివరంగా, సంపూర్ణంగా తెలుసుకుందాం. మూడవ తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము ఆషాఢమాస శుక్లపక్ష అష్టమి గురువారము, హస్తా నక్షత్రము మరియు చిత్తా నక్షత్ర సందర్భంగా, మరియు పదవ తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై ఐదు ఆషాఢమాస పూర్ణిమ పూర్వాషాఢ నక్షత్రము. ఈ సంవత్సరము శ్రీ విశ్వావసునామ సంవత్సరము మరియు గురువారం రోజు రావడము చాలా విశేషంగా భావించగలగాలి. కనుక వీలైనంత వరకు పంచభూతాలకు కృతజ్ఞత, సూర్య నమస్కారము, తల్లిదండ్రులకు నమస్కారము, గురువులకు పాదపూజ, ప్రదక్షిణ, వారికి ఇష్టమైనటువంటి సత్కార్యక్రమాలు చేసి వారికి మంచి పేరు తీసుకొచ్చేటువంటి, నా శిష్యుడు ఉన్నతంగా ఎదిగాడు అనేటువంటి సత్కార్యక్రమాల్లో పాల్గొనడం, వీలైతే దగ్గర ఉంటే కలి కలిసి శక్తి కలిగితే పట్టు వస్త్రాలు, లేకపోతే పండో ఫలమో పత్రమో ఇచ్చి వారితో ఒక పది నిమిషాలు వారి యోగక్షేమాలు ఎప్పుడైతే మనం తెలుసుకుంటామో ఆ గురుగారి యొక్క ఆశీస్సులు కలిగి, తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు కలిగి మనం ఉన్నతంగా ఎదగడానికి గతంలో మనం ఏమైనా తప్పులు చేసి ఉంటే నాయన అలా కాదు ఇలా చేయని చెప్పి వారిచ్చే సలహాలు సూచనలు మన జీవితానికి ఎంతో ఉపయోగపడతాయి అని చెప్పి గమనించగలగాలి. అలాగనే మనకు ఆషాఢమాసం అనగానే తెలంగాణ రాష్ట్రము అంతనూ కూడా బోనాల కార్యక్రమం చేస్తూ ఉంటాం. అమ్మను స్మరిద్దాం, అమ్మవారి యొక్క సేవలో పాల్గొందాం, అమ్మవారికి యథాశక్తిగా దీపం పెడదాం, గుమ్మడికాయను అమ్మవారికి ప్రసాదంగా ఏర్పాటు చేసుకుందాం. ఆ యొక్క సంపూర్ణమైన గ్రామ దేవతల యొక్క కృప కటాక్షణ వీక్షణ పొంది సకల నరదృష్టి శత్రు ప్రభావాలు తొలగిపోయి అద్భుతమైన ఐశ్వర్యాన్ని కలగాలని అమ్మవారిని కోరుకుందాం. ఈ విధంగాను ఇంకనూ మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే మనకు భగవంతుడికి ఫలం, పత్రం, పుష్పం, తోయం అన్నట్లుగా తల్లిదండ్రులకు కానీ గురువులకు కానీ భగవంతుడు కానీ సమర్పించడం వలన సకలమైనటువంటి దోషాలు, గ్రహ దోషాలు, నరదృష్టి, ఈతి బాధలు తొలగిపోయి ఐశ్వర్యానికి ఆనందానికి మనమే కేంద్ర బిందువులు అవుతామని చెప్పి గమనించాలి. కనుక ఆషాఢమాసంలో అందరము కూడా తల్లిదండ్రులకు, గురువులకు, గ్రామదేవతల యొక్క ఆశీస్సులు పొందాలని కోరుకుంటూ ఆశీర్వచనం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. హరి ఓం. ప్రథమం శైలపుత్రి, ద్వితీయం బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంటిక, కూష్మాండేతి చతుర్థం, పంచమం స్కందమాతేషు, షష్టమం కాత్యాయని చ, సప్తమం కాళరాత్రి, అష్టమం మహాగౌరి, నవమం సిద్ధిరాత్రి శ్రీ రాజరాజేశ్వరీ దేవత, సకల దేవత అనుగ్రహ ఆశీర్వచనం అనుగ్రహ అఖండ గ్రామ రాష్ట్ర దేశ ప్రపంచ స్థాయి మధ్యే పంచభూత దేవత గ్రామ దేవత ఆశీర్వచన అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. తదాస్తు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు.